ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నీతిమంతులారా, యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభాస్కరము. కీర్తనల గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఒకటవ చరణములో దైవజనుడు ఈ మాటలు తెలియచేస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమా, దేవుని యొక్క వాక్యములో మనం గమనించినప్పుడు నీతిమంతులారా అని దేవుడు సంబోధిస్తూ ఉంటున్నాడు. బైబిల్ ప్రకారం చూసినట్లయితే నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ ఏకముగా పనికిమాలిన వారి త్రోవ తప్పి ఉన్నారని ప్రభు సెలవిస్తున్నాడు. రోమా నాలుగు ఇరవై ఐదు ప్రకారం ఆయనందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరికి దేవుడు నీతిమంతులుగా చేస్తూ వచ్చినాడు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడినని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రభు రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరు కూడా నీతిమంతులుగానే పరిగణించబడుతున్నారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో ఆయన గొర్రెలను మేకలను వేరుపరిచినప్పుడు నీతిమంతులను చూచి, లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు తండ్రి సిద్ధపరిచిన పరలోక రాజ్యమును స్వతంత్రించుకొనుడని దేవుడు వాగ్దానం ఇస్తుంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యెహోవాను బట్టి ఆనందగానం చేసే వారంగా మనం ఉండాలని దేవుడు సెలవిస్తున్నాడు. పౌలు సీలలు దేవుని బట్టి ఆనందగానం చేస్తూ వారికి ఉన్న కష్ట సమయాల్లో వారు దేవుణ్ణి ఆరాధిస్తూ వచ్చినారు. అందుకని వారి చెరసాల పునాదులు అదిరి వారి బంధకాలు ఊడిపోతూ వచ్చినాయి. ఈరోజు నువ్వు ఎటువంటి స్థితిలో గుండా వెళ్తుంటున్నావేమో, బహుశా అటువంటి స్థితిలో ఉంటున్నావేమో. అయితే ఆ స్థితిలోనే ప్రభువుని ఘనపరిచి ఆనందగానం చేసినప్పుడు దేవుడు అది ఎంతో శోభాస్కరంగా చేసేవాడుగా ఉంటున్నాడు. మరి మన జీవితంలో ఏ రీతిగా ప్రభుని ఆరాధించగలుగుతూ ఉంటున్నాం? దేవుని వాక్యంలో సెలవిస్తుంది కీర్తన గ్రంథం ఏడవ అధ్యాయం పదిహేడవ చరణంలో, యెహోవా న్యాయం విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, సర్వోన్నతుడైన యెహోవా నామము కీర్తించెదను అని కీర్తనకారుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుణ్ణి కీర్తించి ఆరాధించడం చాలా మహోన్నతమైనటువంటి పరిచర్యగా దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఎనిమిదవ కీర్తన రెండవ చరణంలో, శత్రువులను పగ తీర్చుకొని వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్క చంటి పిల్లల యొక్క స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావని కీర్తనకారుడు ఆరాధిస్తూ ఉన్నాడు. అవును ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన జీవితంలో ఎదురయ్యే ప్రతి పరిస్థితిలో ప్రభుని మనము ఆరాధించవలసిన వారంగా ఉంటున్నాం, కీర్తించి కొనియాడవలసిన వారంగా ఉంటున్నాం. ప్రతి పరిస్థితిలో దైవజనులు మనకు ముందున్నటువంటి వారు అలాగున ప్రభువుని ఆరాధిస్తూ వచ్చినారు గనుక వారు దేవుని యొక్క చేత అంగీకరించబడుతూ వచ్చినారు. ఆ రీతిగా మనం కూడా దేవుని ద్వారా అంగీకరించబడుతుము గాక.